మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. మనకి క్రీమ్ వైట్ అనేది కామన్ ఉంటుంది. మనకి పళ్ళులో అండ్ బోర్డర్ కాంబినేషన్ లో డిఫరెంట్ కలర్స్ అయితే చేంజ్ అవుతుంటాయి. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా హైలైట్ ఉందండి. ఎందుకంటే బ్లాక్ కలర్ కాంబినేషన్ దాంతో పింకిష్ వచ్చింది.
ప్యూర్ చినియా సిల్క్ ప్యూర్ వచ్చేసి ప్యూర్ అండి ఇది.
చినియా సిల్క్, ఓకే, ప్యూరా?
ప్యూర్ మొత్తం మనం చూసే కాంట్రాస్ట్ మొత్తం ఈ రోజు ప్యూరే చూస్తున్నాం ఫ్యాన్సీలో.
ఈ సారీ రేంజ్ మేడం?
ఇది వచ్చేసి మనకి 27 నుంచి 3 అబో పడుతుందండి.
ఈవెన్ మనకి పట్టు సారీ లుక్ వచ్చేస్తుంది జార్జెట్ మీద.
టూ సైడ్ కూడా మనకి సేమ్ పైథానీ బార్డర్ వచ్చేసింది.
ఓకే ఓకే,
కంచి పట్టులో మొత్తం టిష్యూ అండి. టిష్యూలో మనకి మొత్తం బ్రైడల్ కలర్స్ దీంట్లో. ఇప్పుడు లైట్ కాంబినేషన్స్ బాగా నడుస్తున్నాయి మేడం గారు.
అచ్చా ఓకే, అవును సార్, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు.
అలాంటి ఈ కాంబినేషన్లో
ఓపెన్ చేస్తే అసలు ఆ లుక్ కానీ తెలియదండి ఏదన్నా కూడా. సో ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా plain, completely weaving, zari weaving, మొత్తం ప్యూర్ అసలు టోటల్ డార్క్ కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అయిపోయింది.
మనకి టిష్యూ ప్లెయిన్ మొత్తం ప్యూర్ మేడం. ఇది ప్యూర్.
So hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి మళ్ళీ శ్రీ దివ్య శారీస్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలా మంది ఇక్కడ కలెక్షన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ చూడండి, డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ బెనారసి పట్టు, ప్యూర్ పట్టు శారీస్ కూడా అన్ని మీకు హోల్సేల్ ప్రైజెస్ లో అవైలబుల్ ఉంటాయి. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 165 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఇక్కడ 30,000 వరకు కూడా బ్రైడల్ ఎక్స్క్లూజివ్ గా పట్టు శారీస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఈ రోజు వీడియోలో అన్ని కూడా ఎక్స్క్లూజివ్ గా ఫ్యాన్సీ పట్టు కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. మనకి మదీనా నుంచి వస్తుంటే కనుక high court gate number 5 opposite లో లైన్ లోకి మీరు ఎంటర్ అయిపోగానే శ్రీ దివ్యాస్ అనే శారీస్ షాప్ అనేది మీకు అయితే కనిపిస్తా ఉంటది. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి 10,000 రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటదండి. 10,000 రూపీస్ లో మీరు అన్ని బిల్ చేసేసుకోవచ్చు. Tops, leggings, chunnis and next వచ్చేసరికి శారీస్, ఇవన్నీ కలిపి కూడా పర్చేస్ చేసుకుంటా అంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో అన్ని కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే చూపించేసిన. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇది ఫ్యాన్సీ చూస్తున్నాం మనము. ఇది ఫ్యాన్సీలో వచ్చేసి మనం చూసేది త్రిషా సిల్క్. ఇది ఫ్యాన్సీలో ఇప్పుడు న్యూ ప్యాటర్న్ బాగా నడుస్తుందండి ఇది.
త్రిషా సిల్క్, ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి శారీ బాడీ మొత్తం ఇలా ఉంటుంది.
అచ్చా ఓకే,
ఆల్మోస్ట్గా బాడీకి మనకు మొత్తం ఇలాంటి డిజైన్ వచ్చేసిందండి.
చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది, చాలా స్మూత్ గా ఉందండి.
చాలా స్మూత్ గా ఉంది.
మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా
ఇక్కడ వచ్చేసి బార్డర్ కూడా మనకి జరీతో బార్డర్ వచ్చేసిందండి మేడం గారి మొత్తం ఇది.
అవును చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ కాంబినేషన్. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి, హైలైట్ ఉంది, స్మూత్ ఉంది.
స్మూత్ లైట్ వెయిట్ కదా బాగా యూజ్ అన్నట్టు, అలానే చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంది శారీ.
అవును ఓకే, ఒకసారి బ్లౌజ్ చూపిస్తారా?
పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి ఇట్లా రిచ్ గా వచ్చేసింది, చిన్నగా ఫ్లవర్స్ తో.
Blouse combination brocade.
Brocade blouse highlight చేశారు.
Brocade వచ్చేసింది బ్లౌజ్ కూడా.
ఓకే, సో దీంట్లో సెట్ టు సెట్ తీసుకోవాలా?
సెట్ టు సెట్ తీసుకోవచ్చు. దీంట్లో colours కూడా చూపిస్తున్నాను.
Okay,
కలర్స్ వచ్చేసి మనకి బ్లూ, ఇది వచ్చేసి bottle green.
ఓకే, bottle green. So ఎన్ని కలర్స్ వచ్చినాయి? 6?
5-6 కలర్స్ వస్తాయంటే ఇది సెట్ టు సెట్ తీసుకోవాలి మనం ఇది.
సెట్ టు సెట్ తీసుకోవాలి. ఓకే, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది అంటే ఇక్కడ ఏంటంటే అండి, సో చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు, ఎందుకంటే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ కాబట్టి ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికో కూడా పర్చేస్ చేసి తీసుకెళ్తా ఉంటారు. సో మనకి రీటైలర్స్ కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అందుకని ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పట్లేదు, సుమారుగా రేంజ్ చెప్తారు.
ఇది వచ్చేసి మనకి 18 నుంచి 2000 వరకు పడుతుందండి. ఇది 2000 వరకు పడుతుంది.
1800 నుంచి 2000 ఈ రేంజ్ మధ్యలో ఉంటది. జస్ట్ ఒక 200-300 డిఫరెన్స్ లో అనేది ప్రైస్ ఉంటది. ఇది ఫలానా పర్చేస్ చేసుకోవాలంటే వాళ్ళకి వాట్సాప్ చేసి ఎగ్జాక్ట్ ప్రైస్ తెలుసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. మనకి క్రీమ్ వైట్ అనేది కామన్ ఉంటది. మనకి పళ్ళులో అండ్ బోర్డర్ కాంబినేషన్ లో డిఫరెంట్ కలర్స్ అయితే చేంజ్ అవుతుంటాయి. చాలా బాగుంది టోటల్ శారీ. ఇందులో మనకి సిల్వర్ వచ్చింది, గోల్డ్ జరీ వీవింగ్ కూడా వచ్చింది. చాలా చాలా బాగుంది.
డిఫరెంట్గా ఉంది మేడం గారు.
ఎక్స్క్లూజివ్ గా సూపర్ కాంబినేషన్స్ అండి. అంటే ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికైనా లేదు తలంబ్రాలకి అలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది.
చిన్నగా పార్టీ వేర్ అలాంటి దానికి బాగా యూస్ అవుతుంది. స్మూత్గా ఉంది క్లాత్ కూడా.
అవును. సో ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది, ఇట్లా బోర్డర్ వస్తుంది.
మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉంది
సో చాలా బాగుందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా హైలైట్ ఉంది. డిజైన్ కూడా ఎగ్జాక్ట్ గా సూపర్ ఉంది.
మేడం.
ఓకే మేడం, దీంట్లో కలర్స్ చూపించేరా?
కలర్స్ దీంట్లో మీకు దీంట్లో కలర్స్ వచ్చేసి మేడం బ్లూ కాంబినేషన్ బార్డర్.
అచ్చా, ఓకే. మనకి నెక్స్ట్ వచ్చేసరికి థిక్ మెరూన్ వస్తుంది, blue, dark blue and red combination. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. 5 కలర్స్ అన్నమాట. శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి 14 to 17 వరకు పడుతుందండి ఇది.
ఓకే, సో నెక్స్ట్ శారీ అండి,
ఇది వచ్చేసి మనం జార్జెట్ చూస్తున్నామండి. జార్జెట్లో బనారస్ జార్జెట్ అనమాట.
జార్జెట్. ఓకే, జార్జెట్ మీద బెనారస్.
బనారస్
ఓకే, చాలా బాగుంది. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా హైలైట్ ఉందండి. ఎందుకంటే బ్లాక్ కలర్ కాంబినేషన్ దాంతో పింకిష్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. అండ్ మనకి రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజల్స్, శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ ప్లస్ మనకి ఇట్లా క్రాస్ గా మనకి వీవింగ్ జెరీ లైన్స్ వచ్చింది.
మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. జెరీ లైన్స్ కూడా వచ్చింది.
బోర్డర్ చూడండి ఎంత బాగుందో, పట్టు శారీస్ లో వచ్చిన బోర్డర్ స్టైల్ అయితే ఉంది.
అసలు
చాలా బాగుంది మేడం శారీ అంటే. దీనికి బ్లౌజ్,
డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కాంబినేషన్ వచ్చేసింది.
అచ్చా ఓకే, బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. దీంట్లో మనకి ఇందాక చూసినట్టు వైట్ కామన్ ఎలానో బ్లాక్ కామనా?
మనకి బ్లాక్ కామన్ కూడా అలానే మొత్తం బ్లాక్ శారీ వచ్చేసి మనకి బార్డర్ ఒకటి మారుతుందండి దాంట్లో.
అచ్చా ఓకే, అంటే ఇలా అన్నమాట. ఓకే, సో అది పింక్ కదా, ఇది రెడ్, మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
ఇది వచ్చేసి ఎల్లో.
Sea green.
Sea green.
Total గా 4 కలర్స్.
4 వచ్చేసి దీంట్లో.
మరి కాస్ట్ మేడం ఇది?
కాస్ట్ వచ్చేసి దీంట్లో 26 నుంచి మనకి 28 వరకు ఉంటుందండి ఇది.
ఓకే, 26 to 28 అంటే 2600 నుంచి 2800 రేంజ్ లో అయితే ఉంటుంది. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. సో నెక్స్ట్ శారీ మేడం, ఇది ఫ్యాబ్రిక్ ఏంటి మేడం మనకి? ఇది
ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మేడం, ఇది ప్యూర్ చినియా సిల్క్. ప్యూర్ వచ్చేసి ప్యూర్ అండి ఇది.
చినియా సిల్క్. ఓకే, ప్యూరా?
ప్యూర్ మొత్తం మనం చూసే కాంట్రాస్ట్ మొత్తం ఈ రోజు ప్యూరే చూస్తున్నాం ఫ్యాన్సీలో.
అచ్చా, ఓకే. అండ్ అసలు కలర్ కాంబినేషన్ హైలైట్ అయిపోయింది, ఎందుకంటే చక్క మంచి బేబీ పింక్ కి డార్క్ చాక్లెట్ బ్రౌనిష్ కలర్ combination లో రిచ్ పళ్ళు.
హైలైట్ చాలా
ఇదంతా కూడా చూడ ఎంత సాఫ్ట్ గా ఉందో అసలు ఫ్యాబ్రిక్ కూడా పట్టుకుంటే.
సాఫ్ట్గా చాలా ఉందండి ఇది మొత్తం.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ వచ్చినాయి.
బూటీస్ వచ్చేసాయి బ్లౌజ్కి
ఓకే, చాలా చాలా బాగుంది, కాంట్రాస్ట్ గా ఉంది.
కాంట్రాస్ట్.
శారీ అంతా కూడా మంచి బేబీ కలర్ కాంబినేషన్ లో ఇట్లా వీవింగ్ చూడండి. దీంట్లో కలర్స్ చూపిస్తారా ఒకసారి?
దీంట్లో కలర్ చూపిస్తున్నాను.
కలర్స్ డిజైన్స్ అన్ని చేంజ్ అవుతున్నాయా?
కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి.
అచ్చా, ఓకే. డిజైన్స్ కానీ కలర్స్ కానీ సో చూడండి అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఇది లైట్ కలర్స్ కానీ, అంటే డార్క్ కలర్స్ లైట్ కలర్స్ రెండు కాంబినేషన్ వచ్చినాయి, బాగున్నాయండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
రెండు కాంబినేషన్స్ వేరు వేరుగా ఉంటాయి.
మరి ఈ శారీ రేంజ్ మేడం?
ఇది వచ్చేసి మనకి 27 నుంచి 3 అబవ్ పడుతుందండి.
ఓకే, 22,700 నుంచి 3000 వరకు అయితే ఆ రేంజ్ లో ఉంటుంది.
3000 వరకు పడుతుంది. 3000 వరకు పడుతుంది.
So next variety madam, colour combination అయితే మంచి purple colour combination.
Dupion silk, tussar silk,
Okay, sari అంతా కూడా Floral design వచ్చింది.
floral design.
ఇది పళ్ళు అండి, పళ్ళులో ఇట్లా షార్ట్ పళ్ళు వచ్చింది, జెరీ లైన్స్ అనేవి వచ్చేసాయి. శారీ అయితే ఒకటి ఓపెన్ చేద్దాం మేడం. సో ఇది టోటల్ శారీ అండి, ఎంత బాగుందో చూడండి చక్కగా.
ప్యూర్ మనం టస్సర్ సిల్క్ చూస్తున్నాం. ఇది క్లాత్ కూడా.
శారీ ఫ్యాబ్రిక్ ఏంటి మేడం?
ఇది వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ చూస్తున్నాం.
Tussar silk. Okay, ప్యూరా?
pure madam, ఇది కూడా ప్యూర్ మనం చూసేది.
ఓకే, టూ సైడ్స్ కూడా మనకి జరీ బోర్డర్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది అండ్ షార్ట్ పళ్ళు.
జరీ బార్డర్ వచ్చేసింది. ఇంకా చిన్నగా జరీ బూటీస్ కూడా ఉన్నాయి శారీలో.
అవును, చాలా బాగుంది. బ్లౌజ్?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ ఇదో ఇలా వచ్చేసిందండి. చిన్నగా ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్ కి కూడా టిష్యూ వచ్చేసింది మొత్తం blouse.
అచ్చా, okay okay, super colour combination, super designs. ఇందులో కూడా మనకి ఇంకా మనకి హోల్సేల్ అంటే సెట్ టు సెట్ తీసుకోవాలి కాబట్టి సో కలర్స్ అనేవి చూద్దాము.
కలర్స్ మేడం
చూడండి అన్ని కూడా డార్కిష్ కలర్ కాంబినేషన్ లో వచ్చినాయి. మేడం ఇంట్లో ఇంకా ఏమన్నా ఇట్లా టసర్ సిల్క్ లో డిజైన్స్ ఉంటాయి కదా?
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. వెరైటీస్ మాత్రం చాలా ఉన్నాయి, మనం వీడియోలో పెట్టలేక కాబట్టి మెయిన్ మెయిన్ కలెక్షన్స్ ఈరోజు పెట్టాం దీంట్లో.
ఓకే, అన్ని పెట్టలేం కాబట్టి. అవును. సో కాస్ట్ మేడం ఈ శారీస్ the?
ఇది వచ్చేసి మనకి 29 నుంచి మనకి 3200 వరకు ఉంటుందండి.
ఓకే, సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైనర్ శారీ కలెక్షన్ చూసేసినాము.
ఇది వచ్చేసి మనం క్రష్ చూస్తున్నామండి. ప్యూర్లో క్రష్ అండి ఇది.
క్రషా? ఓకే,
క్రష్ మనకు మొత్తం ఎంబ్రాయిడింగ్ మొత్తం Pure crush sari.
ఫ్యాబ్రిక్ ఏంటిది మేడం ఇది? So mainly ఇక్కడ హైలైట్ అయింది ఏంటంటే మనకి బోర్డర్ అండి. చక్కగా కట్ వర్క్ బోర్డర్ ఇచ్చి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
Cut work border ఇచ్చారు. ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు.
హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్, దాంట్లో మళ్ళీ పర్ల్స్. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా మనకి వర్క్ అనేది వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా గమనించినట్టయితే క్రష్ మీద సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో పర్ల్ వర్క్ కూడా వచ్చింది.
పర్ల్ వర్క్ వచ్చేసింది.
చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది మ్యామ్?
బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వస్తుందండి బ్లౌజ్.
రన్నింగ్ వస్తుందా? ఓకే
మనకి దీనికి డిజైనర్ బ్లౌజ్ అలా చేసుకోవచ్చు దీంట్లో.
ఓకే. సో చాలా బాగుంది, మంచి డిజైనర్ శారీ.
కలర్స్ కూడా అన్ని మంచి లైట్ కాంబినేషన్స్ కలర్స్ ఉన్నాయి మేడం గారు దీంట్లో.
అవునా? ఓకే. సో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు ఈ విధంగా. చక్కగా ఆనియన్ పింక్ ఉంది, డిఫరెంట్ లైట్ పేస్టల్ colours అంటారు కదా, సో ఇట్లా పేస్టల్ కలర్ 5 కలర్స్ అయితే వచ్చినాయి.
లైట్ పేస్టల్ కలర్స్.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇంకా దీంట్లో డిజైన్స్ ఇంకా కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి ఈ మోడల్లో.
అవునా? ఓకే సార్, ఈ సారీ కాస్ట్
ఇది వచ్చేసి మనకి 34 నుంచి 36 వరకు పడుతుందండి ఇది.
34 to 36 ఆ రేంజ్ లో ఉంటుంది.
36 వరకు ఆ రేంజ్లో ఉంటుంది శారీ.
ఓకే, ఈ రోజు వీడియో మాత్రం చాలా చాలా హైలైట్ వీడియో అండి. ఎందుకంటే చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఎక్కడెక్కడో చూస్తుంటాం మనము, కానీ ఇప్పుడు బట్ హోల్సేల్ లో చూస్తున్నాం. సో నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ వచ్చేసి మనం జార్జెట్లో పైతానీ బార్డర్ చేస్తున్నాం. ప్యూర్ శారీ మనం చూసేది.
okay, pure georgette మీద పైతాని.
Pure sari పైతానీ,
అచ్చా, పైతాని పళ్ళు కూడా వచ్చేసింది.
పైతానీ పళ్ళు.
ఓకే, ఎంత బాగుందో చూడండి, అసలు హైలైట్ అయిపోయింది శారీ అయితే, బ్యూటిఫుల్ గా ఉంది.
క్లాత్ కూడా చాలా బాగుందండి, స్మూత్గా ఉంది.
ఈవెన్ మనకి పట్టు శారీ లుక్ వచ్చేస్తుంది జార్జెట్ మీద.
టూ సైడ్ కూడా మనకి సేమ్ పైతానీ బార్డర్ వచ్చేసింది.
ఓకే ఓకే, రిచ్ పళ్ళు, పైతాని పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది మేడం గారు.
అచ్చా, ఓకే, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది.
ఓకే, సో శారీ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది.
బాడీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
టూ సైడ్స్ కూడా పైతానీ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం జరీ వీవింగ్ బూటా. చాలా చాలా బాగుంది మేడం. దీంట్లో కలర్స్ చూపిరా?
బాగుందండి మేడం గారు. దీంట్లో colours madam
Okay, so colour combinations అండి దీంట్లో. సరే, కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి. అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ లో వచ్చినాయి. డార్క్ బ్లూ, గ్రీన్, ఎల్లో కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో ఎల్లో. మంచి red, chilli red colour combination. Total గా 5 కలర్స్ అయితే వచ్చినాయి.
5 కలర్స్.
మరి కాస్ట్ ఎలా ఉంటుంది మేడం?
కాస్ట్ వచ్చేసి 4800 నుంచి మనకి 5000 వరకు ఉంటుందండి.
ఓకే, 4800 to 5000.
5000 వరకు ఉంటుంది.
నార్మల్ అసలు ప్యూర్ జార్జెట్ అంటేనే మనకి అవును సేల్ చేసుకోవచ్చు.
మనం బయట అమ్ముకోవచ్చు అంటే మంచి మంచిగా ఇంకొక 6000 7000 అలా సేల్ చేసుకోవచ్చు. పట్టు కంచి పట్టు చూస్తున్నాం మనం. ఇది కంచి పట్టులో మొత్తం టిష్యూ అండి. టిష్యూలో మనకు మొత్తం బ్రైడల్ కలర్స్ దీంట్లో. ఇప్పుడు లైట్ కాంబినేషన్స్ బాగా నడుస్తున్నాయి మేడం గారు.
అచ్చా, ఓకే, అవును.
అలాంటి శారీలో
ఓకే, సో ఇది మనకి పళ్ళు, చాలా పెద్ద పళ్ళు వచ్చింది, బిగ్ పళ్ళు అంతా కూడా జరీ వీవింగ్ కాంబినేషన్ లో ఉంది.
పళ్ళు పెద్దగా వచ్చేసింది. శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది మేడం.
ఓకే, అవును, చాలా లైట్ వెయిట్ ఉంది.
వెయిట్నెస్ I ఉంటుంది అసలుకి ఉండదు.
బ్లౌజ్ చూపిస్తారా మేడం?
బ్లౌజ్ వచ్చేసి మేడం ఇలా మనకి డిజైన్ వచ్చేసింది బ్లౌజ్లో.
అచ్చా, ఓకే, బుటీస్ వచ్చినాయి అంత.
బూటీస్ వచ్చేసి బిగ్ బార్డర్.
సో ఇలా ఉంటే శారీ మీకు శారీ కలర్ అర్థం కావట్లేదు కాబట్టి ఒకసారి శారీ తిప్పి చూపిద్దాము, ఎందుకంటే పళ్ళు బ్లౌజ్ చూస్తాం కదా.
Okay madam.
So total all over sari అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. చక్కగా బ్యూటిఫుల్ గా tissue bridal colour combinations, bridal designs చాలా బాగుంది. బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి శారీ అంతా సిల్వర్ వచ్చింది కాబట్టి బోర్డర్ లో జరీ, గోల్డెన్ జరీ హైలైట్ చేశారు.
గోల్డెన్ జరీ.
ఓకే మేడం, దీంట్లో కలర్స్ చూపిస్తారా?
కలర్స్, డిజైన్స్ అన్ని వేరుగా వస్తాయి మేడం దీంట్లో కూడా.
Okay, different different colours, different different designs. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్. నెక్స్ట్ కూడా అంటే మనకి టిష్యూ బ్రైడల్ హెవీ శారీస్ ఉంటాయి చూసారా, అలాంటి డిజైన్స్ ఇవన్నీ.
కలర్స్. ఇవి ఇప్పుడు బాగా లో ఉన్నాయి.
దీని రేంజ్ ఎలా ఉంటుంది మేడం మనకి?
ఇది వచ్చేసి మనకి 27 నుంచి మనకి 29 వరకు పడుతుందండి.
ఈ 2700 నుంచి 2900 ఆ రేంజ్ లో ఉంటుందా?
900 వరకు పడుతుంది. ఆ రోజు నుంచి పడుతుంది.
Okay ma'am.
బ్రైడల్లో ఇంకో డిజైన్ కూడా ఉంది. ఈ డిజైన్ కూడా బాగా నడుస్తుందండి ఇప్పుడు. ఇది కూడా చాలా ట్రెండ్ అండి.
అచ్చా, అవును, చాలా ట్రెండీ ఉంది ఇది.
చాలా బాగుంది అది కూడా. మనకి ప్లెయిన్ శారీ వచ్చేసి మంచిగా హెవీగా బార్డర్ కూడా ఉంది.
అవును,
శారీ మొత్తం చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంది. మొత్తం లైట్ కాంబినేషన్స్.
అసలు కలర్స్ ఇందులో వచ్చే designs highlight. First of all మనకి పళ్ళు.
పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది.
అచ్చా, చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు.
ఈ కాంబినేషన్లో
ఓపెన్ చేస్తే అసలు ఆ లుక్ కానీ తెలియదండి ఏదన్నా కూడా. సో ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
మనకి టిష్యూ ప్లెయిన్.
శారీ మొత్తం కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అనేది శారీ అయితే హైలైట్ ఉంది. చాలా బాగుంది కదా. ఓకే మేడం, దీంట్లో కలర్స్ కూడా చూపించరా?
కలర్స్ మేడం దీంట్లో
ఓకే, ప్యారెట్ గ్రీన్ కి చక్కగా dark blue colour border. Next అంటే కలర్స్ కూడా కొన్ని చెప్పడానికి కూడా రావట్లేదు, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అసలు చూడండి.
డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది మనకి బ్రైడల్ saris.
బ్రైడల్ కలర్స్ ఇవన్నీ ఇప్పుడు new pattern, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అండి ఇప్పుడు ఇది కూడా.
Okay ఓకే. అండ్ ఈ శారీస్ కాస్ట్ కూడా వచ్చేసరికి సేమ్ ఇందాక మనం ఓపెన్ చేసాం కదండి బ్రైడల్ టిష్యూ పట్టు, సేమ్ అదే రేంజ్ అండి ఈ శారీస్ కాస్ట్ కూడా. ఇంకా చాలా శారీస్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇందులో డిజైన్స్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఇది చూసేది ఇప్పుడు మనం ఉప్పాడ పట్టు సార్, ప్యూర్ ఉప్పాడ పట్టు.
ప్యూరా? ఓకే, ప్యూర్ ఉప్పాడ పట్టు. ఓకే, చాలా చాలా అసలుకి చూస్తే తెలిసిపోతుంది మీకు ప్యూర్ అని.
చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ కూడా. మనకి బార్డర్ కూడా హైలైట్ గా వచ్చేసి మంచి గ్యాప్ బార్డర్ వచ్చేసింది.
డిఫరెంట్ గా వచ్చింది మేడం. అవును, చాలా బాగుంది శారీ అంతా కూడా మనకి ఇట్లా వీవింగ్ బుట్టా వస్తుంది. పళ్ళు కూడా చూడండి ఇట్లా స్క్వేర్ షేప్ లో చాలా డిఫరెంట్ గా వచ్చింది. మెయిన్ బోర్డర్ అయితే హైలైట్. మనకి దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చేసింది బ్లౌజ్.
ఆహా, ప్లెయిన్ వస్తుందా? ఓకే. సో నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ అండి, చక్కగా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది.
ఇది వచ్చేసి మేడం బ్లూ కాంబినేషన్,
బ్లూవా? Okay, Anand blue. So next ఇంకొక రామా గ్రీన్.
Rama green అండి ఇది, గ్రీన్ కాంబినేషన్ ఇది.
ఓకే, చాలా బాగున్నాయి.
కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా దీంట్లో వెరైటీస్ డిజైన్స్ కూడా మన దగ్గర చాలా ఉంటాయి దీంట్లో.
ఓకే, మరి ఈ శారీ రేంజ్ ఎలా ఉంది మేడం?
ఇది వచ్చేసి ఇది 41 నుంచి మనకి 44 వరకు ఉంటుంది.
4100 నుంచి 4400 ఆ రేంజ్ లో అయితే అవైలబుల్ ఉన్నాయండి.
4400 వరకు ఉంటాయి దీంట్లో. ఆ రేంజ్‌లో.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉందన్నారు కదా,
దీంట్లో వచ్చేసి మనకి నెక్స్ట్ వేరే డిజైన్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి మొత్తం ఉప్పాడ పట్టు. ఇది కూడా ప్యూర్ ఉప్పాడ పట్టులో మనకి బ్రోకెట్ డిజైన్ మేడం గారు ఇది. ఇది వచ్చేసి మనం బూటీ చూసాం కదా!
ఆల్ ఓవరా?
దీంట్లో వచ్చేసి మనకి ఆల్ ఓవర్ బ్రోకెట్ డిజైన్ ఇది.
ఆహా, okay. So all over brocade design open చేసి చూపిద్దాం.
Brocade design.
ఇది కూడా వన్ సారీ.
మొత్తం చిన్నగా బూటా వచ్చేసింది మనకి శారీలో.
ఓకే, చాలా బాగుంది చూసారా, total brocade design all over వచ్చేసింది.
ఇలా కలెక్షన్స్ చాలా చాలా ఉంటాయండి. ఇంకా మన దగ్గర కస్టమర్స్ వచ్చేసి ఇంకా అన్ని తీసుకోవడమే.
అవును, ఓకే ఓకే.
అలా ఉంటాయి.
సో దీంట్లో కూడా కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్స్, బార్డర్స్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి మేడం.
అవును. సో అసలు కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్. చక్కగా గ్రే కి మనకి ఒక డార్క్ మెజెంటా పింక్ అంటారు కదా, సో అలా.
ఆ! ఆ!
అండ్ నెక్స్ట్ లైట్ కల్నేత షేడ్ కలర్ కాంబినేషన్.
మేడం గారు ఇదొక కలర్.
ఓకే,
శారీ కూడా చాలా లైట్ వెయిట్‌గా ఉంది మనకి.
అవును, ఇంకా ప్యూర్ అంటే తెలియంది అండి, light weight pure Uppada.
ప్యూర్ లక్ష.
Okay
ఇదొక యాష్ కలర్ మేడం గారు.
ఓకే. టోటల్ గా మనకి ఇవ్వండి కలర్ కాంబినేషన్స్. ఇంకా ప్యూర్ ఉప్పాడలో బుటీ స్టైల్ కానీ, ఆల్ ఓవర్ బ్రొకెట్ స్టైల్ కానీ చాలా రకాలు అయితే అవైలబుల్ ఉన్నాయి.
బ్రోకేట్స్ మన దగ్గర కంచి బార్డర్స్ అలాంటివి. ఆ!
సో ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలన్నా, కలర్ కాంబినేషన్స్ కావాలన్నా వాట్సాప్ లో కాంటాక్ట్ చేయొచ్చు.
ఇంకా చేయొచ్చు.
సో మనకి కతాన్ సిల్క్ కూడా ఉన్నాయన్నారు కదా ప్యూర్, అవి కూడా చూద్దాము.
కతాన్ ప్యూర్ కతాన్ సిల్క్ కూడా ఉన్నాయండి.
సో ఫస్ట్ ఇది రేట్ ఎలా మేడం కాస్ట్?
ఇదొచ్చేసి మనకి 4100 నుంచి 4400 వరకు ఉన్నాయండి దీంట్లో.
సేమ్ రేంజ్ మనకి Brocade అయినా కూడా బూటీ స్టైల్ అయినా కూడా సేమ్ రేంజ్ అనేది అవైలబుల్ ఉంది.
Same range. Same range.
So next pure katan silk.
Sari.
So తెలియని వాళ్ళైతే ఎవ్వరు ఉండరండి. ఇది రిచ్ పళ్ళు అన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాము. శారీ అంతా ఇది కంప్లీట్లీ వీవింగ్, జరీ వీవింగ్, మొత్తం ప్యూర్.
మొత్తం ప్యూర్ మేడం ఇది. ప్యూర్.
అసలు టోటల్ డార్క్ కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అయిపోయింది. బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపిరా.
బ్లౌజ్ వచ్చేసి మేడం మనకి ఇలా బ్రోకెట్ వచ్చేసింది బ్లౌజ్.
ఓకే, అసలు హైలైట్ అయిపోయిందండి.
చాలా హైలైట్‌గా ఉంది శారీ.
ఒక్క కలర్ కాంబినేషన్ తోనే ఫస్ట్ దాంతోనే హైలైట్ అయిపోయింది. ఫస్ట్ దీంట్లో డిజైన్స్ చూస్తా దీని గురించి ప్రైస్ డీటెయిల్స్ అవి తెలుసుకుందాం మేడం.
ఆ! డిజైన్స్ చెప్పేస్తాను.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ అయితే ఉంటాయంటండి ప్యూర్ కతాన్ సిల్క్ లో.
ఆ!
ఓకే,
ఇదొక నెక్స్ట్ దాంట్లోనే వేరే డిజైన్ మేడం కతాన్‌లో.
వేరే డిజైనా? ఓకే. సో ఓకే, అసలు వీటి రేంజ్ ఎలా ఉంటుంది మేడం?
రేంజ్ వచ్చేసి మేడం ఇది 12,000 నుంచి మనకి 20,000 వరకు ఉంటాయి దీంట్లో.
ఆహా, ఓకే.
ఆ!
12,000 నుంచి 20,000 రూపాయల వరకు కూడా డిజైన్స్ ఉంటాయండి. సో ఏంటంటే అన్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ కాస్ట్ ఉంటది కాబట్టి జస్ట్ రేంజ్ చెప్పేశారు ఎగ్జాక్ట్ గా.
నెక్స్ట్ మేడం. ఆ!
ఓకే, అచ్చా, ఓకే.
ఇది కూడా ఒక డిజైన్ మేడం దీంట్లో.
ఇట్లా సన్న బుట్ట కావాలన్నా, ఇట్లా ఫ్లవర్ డిజైన్, బిగ్ డిజైన్ అన్ని రకాలైతే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు.
ఇది కూడా ఫుల్ డిజైన్ ఉంది మొత్తం.
ఓకే, సో 12,000 నుంచి 20,000 ఆ రేంజ్లో ఉంటాయి.
20,000 వరకు కతాన్ బనారస్ చాలా బాగా నడుస్తుంది.
ఓకే, అవును, చాలా ట్రెండింగ్గా ఉంటుంది.
ఐటమ్ కూడా చాలా ట్రెండింగ్ అండి ఇది.
సో నేను చెప్పాను కదా, పెళ్ళి షాపింగ్ కలెక్షన్స్ వరకు ఇలాంటి మేము ఇంకా జస్ట్ అసలు 1% కూడా చూపించలేదు. చాలా ఎక్స్క్లూజివ్గా బ్రైడల్ కలెక్షన్ కూడా మీకు బెస్ట్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి స్టోర్కి అనేది. కింద డిస్క్రిప్షన్లో అయితే అడ్రస్ డ్రాప్ చేసేస్తాను. సో కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు, ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళు, ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ కావాలని కోరుకుంటున్న వాళ్ళకి, పెళ్లి షాపింగ్ వాళ్ళకి అందరికీ కూడా బెస్ట్ మనకి షాప్ అండి ఇదైతే.
మంచిగా.
సో నెక్స్ట్ మీకు వచ్చే ఫర్దర్ వీడియోస్లో ఇంకొక డిఫరెంట్ కలెక్షన్లో షేర్ చేసిస్తాను. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.